వైయస్సార్ పార్టీ జిల్లా మహిళా విభాగం కార్యవర్గ సమావేశం జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ పోతుల సునీత హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వడా చైర్మన్ సింగరాజు మీనా వెంకట్రావు, బడుగేంద్ర, బైరెడ్డి అరుణ, సుజాత, లీలా కుమారి తదితరులు పాల్గొన్నారు.
మీరు ఇక్కడ అందరూ వస్తారు.
చేస్తామని కానీ
అందరం పడతాం, బాగా తక్కువ మంది లేడీస్ కాబట్టి.
ఏం మేడం?
ఒకసారి చూడండి. అట్లా అట్లా ఉన్నా కొద్దిగా
ఇంకా ఒకసారి ఇటు చూడండి.
ముందు ఈయన దండ దండ వేస్తే
నిలబడతారు అప్పుడు
పట్టుకోండి చాలు. ఒక పక్క పట్టు, ఒక పక్క పట్టుకో దండ చాలు. ఈ పక్క పట్టుకో చాలు అంతే. ఈ పక్క అట్లా పట్టుకో చాలు.
దండ పట్టుకోండి.
బాగుంది అట్లా. నాకు కొద్ది జరగండి అమ్మా, కొద్దిగా అట్లా. మా మీరు ఎంత జరిగితే అంత బాగా వస్తుంది. జరగండి,
వస్తాయి, అన్నీ అన్నీ వస్తాయి.
వస్తుందమ్మా. మీరు జరగండి, మీరు జరిగితే మేము ఆటోమేటిక్గా వెనక్కి వెళ్తాం.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే.
మా చెప్పులు పోయిందమ్మా, చెప్పులు వేసుకోవద్దు.
ఇప్పుడు పట్టుకోండి అక్క దండ.
అట్లా అట్లా ఉన్నా జరగ, ఇంకా జరగ వస్తుంది. మీరేం తొందరపడక్కర్లేదు. మా జరగండి.
వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. చక్కని జనరల్ సెక్రటరీ విజయలక్ష్మి, అలాగే ఇస్తున్నాం. సుజాత గారిని జల్లిపల్లి సుబ్బులక్కని వచ్చి రాష్ట్ర మహిళా ఆర్గనైజింగ్ సెక్రటరీ సుశీల సుశీల గారిని కోరుతా ఉన్నాను.
వాళ్ళందరినీ చంద్రబాబు నాయుడు మరి ప్యాకేజీగా వాళ్ళందరినీ ప్యాకేజ్ ఇస్తూ మరి ఏదో వర్గాల ప్రజలు కూడా ఈ ప్రభుత్వం అందుబాటులో ఉంది, అందరికీ మంచి చేసే ప్రభుత్వం జగనన్న అంటే అందరికీ మన దేశానికి కూడా ఒక మంచి ఆలోచనతో ఉన్నారు. జగనన్న సుపరిపాలనలో అందరూ కూడా అక్క చెల్లెమ్మలు.
వైఎస్ఆర్సీపీ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మన రాష్ట్ర మహిళా అధ్యక్షురాలైనటువంటి సునీత గారి ఆదేశాల మేరకు జిల్లా మహిళా కమిటీ కార్యవర్గ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనిలో ముఖ్యంగా మన ముందు ఎన్నికలు రాబోతా ఉన్న నేపథ్యంలో మనం అందరం కూడా సైనికుల్లా పనిచేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మన కార్యవర్గాన్ని ఒక ఆత్మీయ సమావేశంగా, ఎందుకంటే మన సమ మనం కార్యవర్గం నియమించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా మనం అందరం కలవల, ఇదే మొదటి సమావేశం మనకి. ఈ సమావేశంలో ఒకరికొకరు అందరం పరిచయాలు చేసుకొని జగన్ గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఏవైతే నవరత్నాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా జనంలోకి విస్తృతంగా తీసుకొని వెళ్ళి రేపు ఇరవై నాలుగు ఏప్రిల్లో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మన స్థానిక శాసనసభ్యులు ఎవరైతే పోటీ చేయబోతా ఉన్నారో వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి భుజాల మీద ఉంది. అలాగే వారిని గెలిపించుకున్న తర్వాత పోయిన ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాలు గెలిచి చరిత్ర సృష్టించాడు మన జగనన్న. అందుకు తగ్గకుండా ఈ రోజున why not one seventy five అని ఆయన దూసుకు వెళ్తా ఉన్నారు. ఆయన బాటలో ఆయన చేపట్టిన ప్రజా సంక్షేమ పథకాలన్నింటినీ కూడా మనం జనంలోకి తీసుకొని వెళ్ళి ఆయన ఆశయం ఏదైతే ఉందో why not one seventy ఫైవ్కి దిశగా మనందరం కూడా సైనికుల్లా పనిచేయాల్సిన టైం ఆసన్నమైందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఏవైతే మహిళా పక్షపాతిగా ఈ రోజున జగనన్న ప్రజా సంక్షేమ పాలన జరుగుతూ ఉంది, దానిలో భాగంగా అమ్మఒడి కానివ్వండి, నాడు నేడు కానివ్వండి, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంటు, ఆరోగ్యశ్రీ, ఆసరా, ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన ప్రకటించిన పథకాల కంటే కూడా ఎన్నో పథకాల్ని చేర్చి ఈ రోజున ప్రజలకి ఆయన చాలా చేరువయ్యారు. మరి ఈ విషయాలన్నింటినీ కూడా మనం జనంలోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది కాబట్టి వీటన్నిటి కూడా చర్చించి, అలాగే మనకి ఈ రోజున మనం జిల్లా కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాం. అలాగే నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి కమిటీలు కూడా మనం నిర్మించుకొని బలోపేతం చేసుకుంటూ జనంలోకి వెళ్లాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక సైనికుల్లా పనిచేయాలని కోరుకుంటూ ఈ సమావేశాన్ని ప్రారంభించుకుందాం.
మన వైఎస్ఆర్సీపీ మహిళా జిల్లా కార్యవర్గ సమావేశాన్ని మొట్టమొదటిగా కమిటీ అయిన తర్వాత మనం ఈరోజు మరి మాధవి గారి అధ్యక్షతన మన జిల్లా అధ్యక్షురాలు గౌరవనీయురాలు మాధవి అధ్యక్షతన మనం ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి సమావేశానికి కార్యవర్గంలో ఉన్నటువంటి అందరూ అంటే మనకి మన ఏడు నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి సభ్యులందరికీ, మరి రాష్ట్ర కమిటీలోనే ఈ మధ్య ఎన్నికైనటువంటి రాష్ట్ర కమిటీ మహిళలు కూడా ఈరోజు మరి మన బడుగు ఇందిరా జోనల్ ఇన్ఛార్జ్ ఆమె, మరి అలాగే ప్రధాన కార్యదర్శి ప్రమీలారెడ్డి గారు, కార్యదర్శి అరుణ గారు, మరి జాయింట్ సెక్రటరీ లీలా గారు, సెక్రటరీ సుజాత గారు, మరి మన ఒంగోలు ఉడా చైర్మన్ అరుణ గారికి, మీనా గారికి, మరి ఇక్కడ వచ్చినటువంటి ప్రతి అక్క చెల్లికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మన జగనన్న ఈ నాలుగున్నర సంవత్సరాల సుపరిపాలనలో మరి ఆయన చేసినటువంటి పేద బడుగు బలహీన వర్గాలకి సంక్షేమ పథకాలన్నీ కూడా ఈరోజు దేశానికి ఆదర్శంగా నిలబడినాయి. మరి ఆయన తీసుకున్నటువంటి సామాజిక న్యాయం, సంక్షేమం, మహిళా సాధికారత, రైతు సాధికారత దిశగా ఈ ప్రభుత్వం అడుగు ముందు ముందుకేసింది. మరి ఎన్నో జీవోలు, ఎన్నో స్కీమ్లు, ఎన్నో చట్టభద్రత కూడా వీటన్నిటికి కల్పించి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక నూతన ఒరవడిలో ఈరోజు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, పూలే గారి యొక్క ఆశయాల స్ఫూర్తితో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి ఆశయాల సాధనలో ఈరోజు మన ముఖ్యమంత్రి గారి రాష్ట్రంలో అందరి యొక్క సంతోషం, అందరి యొక్క ఆనందం, అందరి అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి. మరి రాష్ట్రంలో డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎంతో మంది రాష్ట్రాన్ని పరిపాలించారు. కానీ సాధ్యం కానీ చాలా ఈరోజు మన ముఖ్యమంత్రి గారి సాధ్యం ఎందుకు కాదని చెప్పి సాధ్యాన్ని సుసాధ్యం చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మహిళా సాధికారత కోసం పెద్దపీట వేశారు. మరి మహిళలకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆర్థికంగా వాళ్ళ ఆర్థిక స్వావలంబన దిశగా ఈరోజు మహిళల పేర్ల మీదనే ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి మరి అమ్మ ఒడి అయితేనేం, చేయూత అయితేనేం, ఆసరా అయితేనేం, ముప్పై లక్షల మంది మహిళలకి ఇళ్ల స్థలాలు, ఇల్లు అయితేనేమి, ఇవన్నీ కూడా మహిళ ఆర్థికంగా ఉండాలి. ఒకప్పుడు ఆకాశంలో సగం, అవకాశాల్లో సగం అని చెప్పే నానుడి ఉండేది. ఈరోజు దాన్ని అక్షరాల నిజం చేస్తూ అవకాశాల్లోన మరి అన్నింటిలోనే మహిళ ముందుంటుందని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి గారు వాళ్ళ పే పేర్ల మీదే సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి ఈరోజు డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా మహిళా సంక్షేమం కోసం ఎక్కడ కూడా అవినీతి లేకుండా కులాలకి, మతాలకి, పార్టీలకు అతీతంగా ఈరోజు అర్హత ప్రామాణికంగా ఈరోజు మహిళా సాధికారత కోసం రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వం ఇది. ఈరోజు డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా అమ్మఒడి అనుకోండి, చేయూత అనుకోండి, ఆసరా అనుకోండి, ముప్పై లక్షల మందికి ఇళ్ల స్థలాలు అనుకోండి, మరి వసతి దీవెన, విద్యా దీవెన, రైతు భరోసా, మరి వాహన మిత్ర, మరి జగనన్న సంపూర్ణ పోషణ, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మహిళల కోసమే తీసుకొచ్చి మహిళల్ని ఆర్థికాభివృద్ధిలో ముందుస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు సామాజిక న్యాయంలో కూడా మహిళలకి యాభై శాతం స్థానిక సంస్థల్లో వార్డు మెంబర్ నుంచి ఈరోజు జిల్లా పరిషత్ వరకు యాభై శాతం వాళ్ళందరూ కూడా అధికారంలో, అధికార పదవుల్లో ముందు.
చేస్తున్నాను. ఇప్పటి వరకు మన సునీత గారు అన్ని చెప్పున్నారు. ఆవిడ విస్తృతంగా జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి ఎటువంటి సాధికారత ఇచ్చింది, వారిని ఎటువంటి ఉన్నత స్థానాల్లో నిలబెట్టింది కూడా సునీత గారు చెప్పున్నారు. అలాగే మీ తక్షణ కర్తవ్యం ఏంది, ఈ నలభై ఐదు రోజులు మన జగనన్న చెప్పినట్టుగా పేదలకి పెత్తందారులకి యుద్ధం అని చెప్పి ఒక క్యాప్షన్ ఇచ్చారన్న, అది అన్ని విధాల నిజం. ఈ రోజున ఎక్కడ చూసినా కూడా ప్రతి ప్రతిపక్షం ఒకటైపోయింది, జగనన్న ఒక్కడే పోరాడుతున్నాడు. మన ఈ మహిళలకి ఇంతకు ముందు ఏ ప్రభుత్వం కూడా ఇవ్వనటువంటి సమున్నత స్థాయి ఈ రోజున జగనన్న అందరికీ ఇచ్చినాడు. కార్యకర్తలకి కార్యకర్తలకే ముఖ్యమైన పదవి. ఇప్పుడు ప్రమీల గారు బాధపడ్డారు నా గుర్తింపు లేదని, కానీ అమ్మా నీ అనుభవం మా వాళ్ళందరికీ ముఖ్యం, మీ మీ సపోర్ట్ అనేది పార్టీకి ఇంకా చాలా ముఖ్యం. కాబట్టి ఎటువంటి నిరుత్సాహం కూడా చెందకుండా ఈ రోజున రాష్ట్రంలో జగనన్నకి, అలాగే ఇక్కడ మనం ఉన్నటువంటి మనందరికీ ఆదరణమైనటువంటి, మనందరికీ పెద్దమైనటువంటి వాసన కూడా మనం గట్టిగా నిలబడి సపోర్ట్ చేసుకొని మళ్ళీ మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని వాసనని మంత్రిగా చూసుకోవాలి, అలాగే జగనన్నని ముఖ్యమంత్రిగా చూసుకోవాలి. దానికి మనందరి కృషి కూడా ఎంతో కావాలి. ప్రతి ఒక్కళ్ళు సునీతకి చెప్పారు, ఇప్పుడు మనం ఏం చేస్తున్నామో ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, జగనన్న ఏం చేస్తున్నాడో ప్రతి ఒక్కరికి చెప్పగలగాలి. ఈ రోజున కౌంటరే కాదు, జగనన్న చేస్తున్న మంచి విషయాలు కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతున్నాం, దానిలో సఫలీకృతం కాలేకపోతున్నాం. కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఏది ఇంతకు ముందు ఏది చెడు, ఇప్పుడు ఏది మంచి, ఇంతకుముందు వాళ్ళు ఏం సాధించుకోలేకపోయారు, ఈ రోజు వాళ్ళు ఏం ప్రతిఫలం లబ్ధి పొందుతున్నారు అనేది కూడా వివరంగా చెప్పగలిగినప్పుడు మన విజయం తేలికైపోతుంది, వాళ్ళలో ఒక అవగాహన కూడా వస్తుంది. కాబట్టి మీరందరూ ఆ విధంగా కూడా ఎడ్యుకేట్ అయ్యి రేపు ఇప్పుడు మీరు చేసే కష్టాన్ని రేపు సునీతమ్మ గారు మన జగనన్న దృష్టికి తీసుకెళ్తారు. అలాగే ఇక్కడ ఉన్న మన స్థానికంగా ఉన్న వాసన దగ్గర పనిచేసే వాళ్ళందరికీ మన వాసన పెద్ద అంట, మీకు అది కూడా తెలుసు. ఈ రోజున నేను ఈ స్థానంలో ఉన్నాను, రేపు పొద్దున వీళ్ళు ఎవరు ఉంటారు, ఆ విధంగా ప్రతి ఒక్కళ్ళు గట్టిగా కష్టపడి చేసినప్పుడు ప్రతి ఒక్కరు సమున్నత స్థానానికి వెళ్తారు. మన నాయకత్వం గట్టిగా బలపడుతుంది, మన నాయకులు గట్టిగా బలపడతారు. కాబట్టి రాబో ఎన్నికల్లో ప్రతి ఒక్కళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీని, జగనన్నని, వాసనని విజయపదం దిశగా తీసుకెళ్తూ అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని లాస్ట్ గా మిమ్మల్ని అందరూ ఒక మాట అడుగుతాను. ఇప్పుడు రేపు యుద్ధానికి మీరందరూ సిద్ధమా? గట్టిగా సిద్ధమా?
Thank you. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన తమ్మినేని మాధవ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.